భారత్ మాతా కీ.
అన్న కొంచెం మా సారే అన్న, ప్లీజ్ ప్లీజ్ కొంచెం.
కార్యక్రమ సభాధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, సమావేశ ముఖ్య అతిథి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు bandisanjaykumar గారికి, మిత్రులు సహచర శాసన సభ్యులు కామారెడ్డి వెంకటరమణారెడ్డి గారికి, మన గ్రాడ్యుయేట్ mlc అభ్యర్థి పెద్దలు anjireddy గారికి, మాజీ శాసనసభ్యురాలు శోభక్క గారికి, మాజీ మేయర్ గారు సునీల్ రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి సహచర భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ, ప్రత్యేకంగా పచాస్ ప్రభారీలకు, పత్రికా మిత్రులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇప్పటికే అనేకమైనటువంటి సర్వేలు ఒక అంచనాకు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి మూడుకి మూడు శాసన మండలి సభ్యులు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారని. మనకు మిగిలింది కేవలం మూడు రోజులు మాత్రమే. ఈ రాష్ట్రంలో రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తున్నదని చెప్పడానికి ప్రధాన సంకేతం ఈ శాసన మండలిలో ఎన్నిక గెలుపు. పచాస్ ప్రభారీల మీద ఏదైతే యాభై ఓటర్లకు ఒక్కొక్కరు మనం బాధ్యత తీసుకున్నామో, ఈ రాష్ట్రంలో రేపు అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి పచాస్ ప్రభారీల మీద ఉన్నది. ఇప్పటికే ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మన మన గ్రామాలలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లని కావచ్చు, టీచర్స్ ఓటర్లని కావచ్చు, ఇప్పటికే ఒకటికి రెండు సార్లు వెళ్ళి కలిసినాం. వారు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క మాటను కూడా నిలబెట్టుకోక ఉపాధ్యాయ సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, పట్టభద్రుల సమస్యలు కానీ, ఆ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటలకు కుర్చీ మీద ఎక్కిన తర్వాత చేసేటటువంటి మోసాలని ఈ రాష్ట్ర ప్రజలు.
అంతా కూడా గమనించారు. గొప్ప అవకాశం ఉన్నది. రేపు నూటికి నూరు శాతం మనం గెలవబోతున్నాం. ఈ మూడు రోజుల పాటు ఎవరు కూడా పోలింగ్ పూర్తయ్యే వరకు ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ ప్రచార ప్రభారీలు ఎవరైతే మనం ఉన్నామో మనమే అభ్యర్థులుగా మారి మనకున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మరి ఓటరు మహాశయులకు చెప్పే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు, ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా బీసీలకు ప్రత్యేకంగా ఇంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తున్నదో మనం చూస్తాం. ఒక పక్క చెప్తారు నలభై రెండు శాతం మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని, ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలని నలభై ఐదు నుంచి యాభై లక్షల సంఖ్య తగ్గించేసిండ్రు. ఒక పక్క సంఖ్య తగ్గించేసి ఈ రాష్ట్రంలో బీసీలు తక్కువ ఉన్నట్టు గురించి మిగతా ముస్లిం వర్గాలను బీసీలలో చేర్చి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ సోదరునికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. సమయం తక్కువ ఉన్నది కాబట్టి గొప్ప విజయం మనం సాధించే అవకాశం ఉన్నది. ఎట్టి పరిస్థితులలో ఒక్కొక్క ఓటు కూడా మనకు చాలా విలువైంది. కాబట్టి మనకి ఇచ్చినటువంటి యొక్క గొప్ప బాధ్యతను మనమంతా కూడా సమర్థవంతంగా నిర్వహిద్దామని ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రత్యేకంగా ఈ కరీంనగర్ పార్లమెంట్ లో ఒక మంచి వాతావరణం నిర్మాణమైంది. bandisanjaykumar గారి నాయకత్వంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్న గురించి ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతున్నది. ఇది ఒక మనందరికీ ఒక అవకాశం. రేపు ఖచ్చితంగా మరొకసారి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో bjp అధికారంలోకి వస్తున్నది ఎవరికి అనుమానం అవసరం లేదు. రేపు జరిగేటటువంటి ఎన్నిక దీన్ని మనం ఒక రెఫరెండంగా భావిద్దాం. మూడింటికి మూడు శాసన మండలి సభ్యులు మనం గెలవబోతున్నాం కాబట్టి ఉన్నటువంటి తక్కువ సమయాన్ని మనమంతా కూడా ఉపయోగించుకుందామని, మనకిచ్చినటువంటి బాధ్యతని ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతంగా నిర్వహిద్దామని, అదేవిధంగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను ఎప్పటికప్పుడు ఖండించేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి చాలా ఫేక్ న్యూస్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొన్ని అడ్డదారులు అడ్డదారులు దొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా గమనించాల్సిందిగా మరొకసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.